Hi hello, welcome to International T V news Channel. ఈ రోజు మనం జయశంకర్ భూపాలపల్లి మొగిలిపల్లి అనే మండల్ మొగిలిపల్లి అనే గ్రామంలో ఉండడం జరిగింది. మనతో దేవనూరి కుమారస్వామి గారు బీఆర్ఎస్ సీనియర్ పార్టీ లీడర్ అని చెప్పుకోవచ్చు, ఉద్యమకారుడు. అలాగే నమస్తే సార్, బాగున్నారా సార్?
అవును మేడం,
గత ఐదు సంవత్సరాలుగా మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
జరిగినాయి కానీ ఇంకా కొన్ని మిగిలిపోయినాయి మేడం. మేము కూడా
ఏమేమి జరిగినాయి సార్?
సీసీ రోడ్లు అయినా వాటరు వాటర్ సప్లై అయినా జరిగినాయి.
ఓకే సార్, సీనియర్ లీడర్గా బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాధాకరణమే కానీ కేసీఆర్ కేటీఆర్ నాయకత్వంలో గెలవాలి, కానీ ఓడిపోయింది.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
వేస్తాం సర్పంచ్కి అయినా ఎంపీటీసీకి అయినా. బీసీ జన్ మాది బీసీ వర్గం నుంచి బీసీ నుంచి వెళ్ళి ఎలాంటి ఛాన్స్ వచ్చినా వేసుడే
ఓకే సార్, మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని గెలిపించినట్లయితే వారికి మీరు సరైన న్యాయం చేస్తారా?
చేస్తాం. సీసీ రోడ్లు అయినా వాటర్ అయినా వితంతువులకు పింఛన్లు ఇప్పించుడైనా మన స్ట్రీట్ లైట్లు అయినా ఇలాంటి గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా న్యాయంగానే పరిపాలన చేస్తాం.
ఓకే సార్, ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి?
ఇప్పుడు మన ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు హామీలు ఇచ్చింది కదా మేడం, హామీలు కానీ ఇప్పుడు సరైన రైతులకు రెండు లక్షల వాళ్ళకు మాఫీ చేయలేదు, ఇంతవరకు పింఛన్లు పెంచలేదు, మన ఇరవై ఐదు వందలు ఇవ్వ ఇవ్వలేదు, స్కూటీలు ఇవ్వలేదు. కాబట్టి అందరూ బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీరు చెప్పాలనుకుంటున్నారు?
ఎలాంటి నాయకుడు మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, మనకు గ్రామానికి అభివృద్ధి చేసే నాయకుడితోనే ఎన్నుకోవాలని మేము కోరుకున్నాం.
యాజ్ ఏ బీఆర్ఎస్ సీనియర్ లీడర్గా కేసీఆర్ గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఆయనకు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ కేటీఆర్కైనా కేసీఆర్కైనా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అదే మా గండా రమణారెడ్డి నాయకుడు, ఆయన ఆయనతోనే ఆయనతోనే మాకు బలం, ఆయన వెంబడి మేము ఎల్లకెళ్ళాలా ఉంటాం.
Okay sir, last and final మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకు
మొగుళ్ళపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, నేను బీసీ బిడ్డను కాబట్టి బీసీ అవకాశం అయితే మొగుళ్ళపల్లి సర్పంచ్గా గెలిచి సరైన న్యాయం చేసి అందరికీ ఈ మన టీవీ ఛానల్ ప్రకారం వాళ్ళతోని మాట్లాడి గ్రామ అభివృద్ధికి ప్రోత్సాహపడాలని చేస్తాను. Thank you sir.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.